ఎన్వైకే మరియు మై భారత్ ఆధ్వర్యంలో మండల స్థాయి క్రీడా టోర్నమెంట్ ఆదివారం రోజున చందుర్తి మండల కేంద్రంలో నిర్వహిస్తున్నామని పోంచెట్టి రాకేష్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదివారం రోజున kabaddi, volleyball, shuttle, running, chess, javelin throw లాంటి క్రీడలు నిర్వహిస్తున్నామని, మండలంలోని అన్ని గ్రామాల యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అన్ని క్రీడల్లో పాల్గొనాలని కోరారు. గెలిచిన ప్రతి జట్టుకు ప్రథమ మరియు ద్వితీయ స్థానాలకు గాను షీల్డులు అందజేస్తామని, అదేవిధంగా మెడల్స్ మరియు సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుందని, యువత క్రీడల్లో రాణించి శారీరక దారుఢ్యాన్ని పెంపొందించుకోవాలని, దేశ అభివృద్ధిలో ముఖ్య భూమిక పోషించేది యువకులేనని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల క్రీడాకారులు మార్తా రాజు, గుగ్గిళ్ల సాగర్, వెంగళ వెంకటేష్, మెడికల్ సుభాష్, మేడిశెట్టి శ్రీహరి, గొల్లపల్లి హరిబాబు, ఎండి ఆసిఫ్, నేరెళ్ల లింబాద్రి, కారుకూరి రాజు, పోంచెట్టి నిశాంత్ తదితరులు పాల్గొన్నారు.
మై భారత్ మరియు ఎన్వైకే ఆధ్వర్యంలో చందుర్తిలో మండల స్థాయి టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. మరి చందుర్తి మండలంలోని అన్ని గ్రామాలకు సంబంధించిన ఔత్సాహక క్రీడాకారులు ప్రతి ఒక్కరు కూడా వచ్చే ఆదివారం 19వ తేదీ రోజు ఆదివారం చందుర్తిలో జరిగే టోర్నమెంట్లో అందరూ కూడా పాల్గొనాలి. మరి ఈ టోర్నమెంట్లో ముఖ్యంగా కబడ్డీతో పాటు వాలీబాల్, అదేవిధంగా చెస్, అదేవిధంగా షార్ట్ పుట్, జావలిన్ త్రో, 100 మీటర్లు, 200 మీటర్లు రన్నింగ్, మరి దాంతో పాటుగా ఈ క్రీడలు ఉంటాయి. వీటికి మండలంలోని యువత మరియు మధ్య వయస్కులు, పెద్దలు అందరూ కూడా ఈ క్రీడల్లో పాల్గొని ఈ టోర్నమెంట్ను విజయవంతం చేయాలి. మరి టోర్నమెంట్లో పాల్గొని గెలుపొందిన జట్లన్నిటికీ కూడా మరి ప్రభుత్వం తరపున సర్టిఫికెట్స్, మెడల్స్, మరి వాటితో పాటుగా ట్రోఫీ ప్రైజ్ అనేది ఉంటుంది. మొదటి, ద్వితీయ రెండు బహుమతులు కూడా ప్రతి ఆటలో ఉంటాయి. మరి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే క్రీడల్లో రాణించాలి. తప్పకుండా మండలంలోని యువత అంతా కూడా 19వ తేదీ రోజు జరిగే ఈ టోర్నమెంట్లో పాల్గొనాలి. మరి దీనికి సంబంధించి మరి మేడిశెట్టి శ్రీహరి కావచ్చు, గుగ్గిల సాగర్ కావచ్చు, వీరికి ఫోన్ చేసి మీ టీంల యొక్క పేర్లు నమోదు చేసుకోగలరని మనవి.